హలో అండి, మీకోసం ఒక టెంపుల్ తీసుకొచ్చానండి. నేను కూడా వెళ్ళాను. ఇది వచ్చేసి భీమడోలు అండి. భీమడోలు కురేళ్ళగూడెం ఏలూరు హైవే రోడ్లో ఉంటుందండి ఈ టెంపుల్ వచ్చేసి. అమ్మవారి గుడి అండి. కురేళ్ళగూడానికి ఏలూరుకి మధ్యలో హైవే రోడ్లో ఉంటుందండి ఈ టెంపుల్ వచ్చేసి. కనకదుర్గమ్మ తల్లి ఆలయం అండి భీమడోలు ఇది. ఒక్కసారి ఈ ఈ టెంపుల్ని మీరు వెళ్ళి చూసి తరిస్తే అసలు మీరు అనుకున్న కోరికలేంటి ఏమైనా సరే ఆ కనకదుర్గమ్మ తల్లి చల్లని తల్లి చల్లని చూపులతో అందరినీ చల్లగా చూస్తుందండి అమ్మవారు. మీరు ఏదైనా ఎంతటి కష్టమైనా సరే, మీరు తీరని కోరికలు ఏమైనా సరే ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ తల్లిని దర్శించుకొని చూస్తే అసలు మీకు కళ్ళంట ఆ తల్లికి మీరు చెప్పక్కర్లేదండి. మీ కష్టాలు ఏమన్నా సరే మీ కళ్ళల్లోంచి మీ కష్టాలన్నీ మీకే గుర్తొస్తాయి. అంత బంగారు తల్లి అండి కనకదుర్గమ్మ తల్లి. ఈ గుడికొచ్చి ఒక్కసారి మీరు ఒక్కసారి ఒక్కసారి మీరు వెళ్ళి చూడండి. అసలు మీకు ఆ గుడికా నుంచి రాబుద్ది అవదండి. అసలు ఈ గుడి వాతావరణం ఏంటి ఏమైనా సరే అసలు చాలా చాలా బాగుంటుందండి. అమ్మవారిని చూస్తానికి రెండు కళ్ళు సరిపోవండి. బంగారు తల్లి అండి ఆ తల్లి. ఆ తల్లిని మనం కళ్ళారా చూసుకుంటే అసలు మన కష్టాలన్నీ ఇట్టే మాయమైపోయినట్టుగా ఉంటాయండి. ఒక్కసారి ఒక్కసారి వెళ్ళి ఆ తల్లిని కళ్ళారా చూసి దర్శించుకుంటే కష్టాలు పోతాయండి. భీమడోలు భీమడోలులో ఉందండి ఇది. ఏలూరు వెళ్ళే హైవే రోడ్లో ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి. అది కాకుండా ఇక్కడ చిన్న చిన్న దేవుడి విగ్రహాలు చిన్న చిన్న గుళ్ళలాగా ఉన్నాయండి సైడ్ పక్కంటాను. అది కాకుండా ఇక్కడ చిన్న చిన్న గుళ్ళలాగా ఉన్నాయండి. అది కాక ఇక్కడ చక్కగా నాగమల్లి పువ్వు అని ఒక ఒక పువ్వు ఉందండి. దీంట్లో లింగాకారం అండి. ఆ శివయ్య ఉన్నట్టు ఉంటుంది లింగం. ఆ పువ్వు కూడా లింగాకారంలో ఉంటుంది. ఇదేనండి ఆ చెట్టు. అసలు ఈ గుడికి వస్తే మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుందండి. ఒక్కసారి వెళ్ళి చూడండి.